Welcome to Mega 9. నేను మీ జర్నలిస్ట్ అలీంని. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన రాజమహేంద్రవరం పాస్టర్ ప్రవీణ్ మృతికి సంబంధించిన కొన్ని ఏదైతే అనుమానాస్పద అంశాలు ఉన్నాయో అవన్నీ ఒకటి కూడాను పోలీసులు క్లారిఫై చేస్తున్నారు. అయితే మొత్తం మీద కూడాను 24వ తేదీ అంటే మార్చి 24వ తేదీన ఆయన విజయవాడ బోర్డర్ క్రాస్ అయ్యేటప్పుడు కంచికచర్ల వద్ద వాహనం ప్రమాదానికి గురైందని చెప్పి కూడాను స్థానికులు గుర్తించారు. తర్వాత ఆయన 5:30 విజయవాడ రామవరప్పాడు యువతల అంటే నోవాటేలు రామవరప్పాడు హోటల్ మధ్యలో ఉన్న గ్రీనరీ ఏదైతే సర్వీస్ రోడ్లో ఉన్న గ్రీనరీ వద్ద తన ఏదైతే బుల్లెట్ కూడా ఆపి కూర్చున్న సమయంలో ఆ సమయంలో ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు ఆ ప్రాంతానికి వచ్చి ఎందుకు ఆగారు ఏంటి అని చూడగా చాలా నీరసంగా అనిపించిన ఆ ప్రవీణ్ని ఆయనే పాపం ఒక మంచినీళ్ళ బాటిల్ ఇచ్చారు. ఆ మంచినీళ్ళు తాగిన తర్వాత అక్కడ పార్కులో ఉన్న బల్ల మీద పడుకోవాల్సిందిగా కూడా కూర్చోవలసిందిగా సూచించారు. అయితే ఆయన అప్పటికే బాగా మగతగా ఉండటం, నీరసంగా ఉండటంతో ప్రవీణ్ అక్కడ ఆ ప్రాంతంలో 3 గంటల పాటు అంటే 5:30 నుంచి 8:30 వరకు కూడాను ఆ ప్రాంతంలో విశ్రాంతి తీసుకోవడం జరిగింది. అయితే ప్రవీణ్కి సంబంధించిన వాహనం ఏదైతే ఉందో బుల్లెట్, దానికి ఎదురున్న డూమ్ ఊడిపోయి ఉండటం, లైట్ కూడా దెబ్బతిని ఉండటం, తర్వాత హెల్మెట్కి సంబంధించి కూడా కొద్దిగా డ్యామేజ్ ఉండటం, అలాగే కళ్ళజోళ్ళు కూడా సంబంధించి ఒక అద్దం ఊడిపోయినట్లు కూడాను ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు గుర్తించారు. దీనికి సంబంధించి ఆయన ఒక ఎవిడెన్స్గా ఒక ఫోటో కూడా తీసుకోవడం జరిగింది. అయితే కంచికచర్ల సమీపంలో రోడ్డు ప్రమాదం జరిగిన తర్వాత ఆయన 4:45 విజయవాడ గొల్లపూడి ఏదైతే వై జంక్షన్ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఉన్న ఆ పెట్రోల్ బంకు ఏదైతే యూనియన్కి సంబంధించిన పెట్రోల్ బంకులో ఆయిల్ కొట్టించుకున్నట్టు కూడాను పోలీసులు గుర్తించారు. దాంట్లో ఆయన డబ్బులు ఫోన్పే కూడా చేశారు. 8 అనే అంకె చూపించారు. 872 రూపాయలు సంథింగ్ ఒక అమౌంట్ ఆయన ఫోన్పే ద్వారా కూడాను పెట్రోల్ బంకులో చెల్లించారు. తర్వాత 24వ తేదీ అదే రోజు ఆయన 5:30 రామవరప్పాడు ప్రాంతం చేరుకున్నారు. అంటే రామవరప్పాడు రింగ్ రోడ్డుకి అవతల ఏదైతే సర్వీస్ రోడ్డుకి ఆనుకొని గ్రీనరీ ఉన్న ప్రాంతంలో ఆ ప్రాంతంలో బైక్ పక్కన ఆపి ఉండటం చూసిన ఒక ట్రాఫిక్ ఎస్ఐ స్థానికంగా ఉన్న సుబ్బారావు అనే వ్యక్తి వెంటనే ఆయన వద్దకు వెళ్ళారు. వెళ్ళటమే కాకుండా ఆయన పరిస్థితిని చూసి పెద్ద ఆయన చాలా మంచి వ్యక్తి ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు గారు వెంబటిని అతని సపర్యరాలు ఒకవేళ ఎవరు ఏంటో తెలవకుండా అతని స్థాయి ఏంటో తెలవకపోయినా సామాన్యుడు కూడాను పోలీసులు ఇలా సహాయ సహకారాలు అందిస్తారు, విజయవాడ పోలీసులు the best అని చెప్పుకునే విధంగా కూడాను ఆ వయసులో కూడా సుబ్బారావు గారు అతనికి సహాయం అందించడం, తర్వాత అక్కడ స్థానికంగా ఉన్న గ్రీనరీలో ఉన్న ఆ పార్కులో అదే హైవేకి సంబంధించిన గ్రీనరీకి సంబంధించిన దాంట్లో పడుకోబెట్టడం కూడా జరిగింది. ఆ 3 గంటల తర్వాత ఆయన బయలుదేరి ఎనికిపాడు మీదుగా అటు రాజమహేంద్రం వెళ్ళారు. అయితే ఆయన వెళ్ళేటప్పుడు కూడాను టీ తాగారు. టీ కొట్టు వద్దున్న ఎవరైతే టీ యజమాని నాగార్జున కూడా ప్రవీణ్ గారికి ఒక సలహా ఇచ్చాడు. సార్ మీ పరిస్థితి బాగోలేదు కదా, రెస్ట్ తీసుకోండి, లేకపోతే ఏదో ఒక హోటల్లో ఉండండి, లేకపోతే ఇక్కడ ఉండండి అని చెప్పి కూడా చెప్పారు. ఆయన అసలు లేదు నేను వెళ్ళిపోతాను అని చెప్పిన నేపథ్యంలో టీ తాగారు. తర్వాత మళ్ళీ ఫ్రెష్ అయ్యారు. తర్వాత 8:45కి ఆయన ఎనికిపాడు దాటినట్లు కూడాను సీసీ కెమెరాల్లో రికార్డ్ అయింది. సుమారు ప్రవీణ్కి సంబంధించి అసలు ఆ 3 గంటలు ఏం జరిగింది, ఆయన ఎటు వెళ్ళారు, కంచికచర్ల నుంచి పెట్రోల్ బంకులో గొల్లపూడిలో ఆయిల్ కొట్టించుకున్న తర్వాత విజయవాడ ఎంటర్ అయిన తర్వాత ఆయన బండి ఏమైంది, ఆయన ఎటు వెళ్ళారు, రామవరపాడుకిను ఏదైతే ఈ నోవాటెల్ హోటల్ మధ్యలో ఆయన ఎక్కడ అయిపోయారు, ఎటు వెళ్ళారు అనే దాని మీద కూడాను 1.25 లక్ష సందేహాలు వచ్చాయి. ఆయన ఎందుకు వెళ్ళాడు అనేది కూడాను ఎవరు చెప్పలేని పరిస్థితి నెలకొంది. అయితే దీని మీద విజయవాడ పోలీసులు 200 సీసీ కెమెరాలు చూడటం జరిగింది. దీనికి సంబంధించిన రిపోర్ట్ కూడాను విజయవాడ సిపి రాజశేఖర్ ఆధ్వర్యంలో చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో సుమారు 200 కెమెరాలు పరిశీలించిన తర్వాత ఎవరైతే ప్రవీణ్ అనే వ్యక్తి రోజు యూట్యూబ్లో టీవీల్లో వస్తున్నారో ఈయనేనని చెప్పేసి ఆయన తన డిపార్ట్మెంట్ సిబ్బందికి ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు గారు చూపించడం, తర్వాత దీనికి సంబంధించిందంతా కూడా ఒక క్లూ దొరికినట్టుగా ఉంది. సుమారు 3 గంటల పాటు ఆయన విజయవాడలోని ఒక రామవరప్పాడు రింగ్ రోడ్ సమీపంలోని పార్కులో సేద తీరారు, రెస్ట్ తీసుకున్నారు, బాగా ఇబ్బంది పడుతున్నారు. అప్పటికే ఆయన 2-3 సార్లు బండి స్కిట్ అయిందని చెప్పి కూడా ఆయన కంచిచర్ల వద్ద కూడా ప్రమాదం జరిగినట్లు కూడాను గుర్తించారు. తర్వాత ఆయన పూర్తిగా నీరసంగా నిస్సత్తుగా ఉన్న నేపథ్యంలో ఆ 3 గంటల పాటు ఆయన ఇక్కడ బ్రేక్ తీసుకున్నట్లు కూడాను గుర్తించి ఆ రిపోర్ట్ని ఆ ప్రభుత్వానికి కూడా అందించడం జరిగింది. ఏదేమైనా సరే ప్రవీణ్ మృతికి సంబంధించి మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. లాంగ్ డ్రైవ్ ఏదైతే యాలంవేరిగా చాలా దూరాల్లో ఇప్పుడు బుల్లెట్లు వచ్చిన తర్వాత చాలామంది ఎక్కడికెక్కడికో బుల్లెట్ ప్రయాణాలు చేస్తున్నారు. చేసేటప్పుడు కొన్ని సరైన మార్గదర్శకాలు తీసుకోవటంలో చాలా ఇబ్బందులు గురి కావాల్సి వస్తుంది. అయితే ప్రవీణ్ హత్య కేసా, ఆత్మహత్య, లేకపోతే యాక్సిడెంట్ అనే దాని మీద ప్రభుత్వం విచారణ జరుపుతుంది. దీని మీద చాలా సీరియస్గా కూడాను ప్రభుత్వం ఉన్న నేపథ్యంలో హోంమంత్రిగా స్పందించారు, తర్వాత నారా లోకేష్ స్పందించారు, ముఖ్యమంత్రి సీఎంఓ కార్యాలయం కూడా స్పందించింది, డీజీపీ కార్యాలయం స్పందించింది. ప్రవీణ్కి సంబంధించి అసలు యాక్సిడెంటా కాదనే దాన్ని కూడా తేటాదళం చేసే పనిలో ఉన్నారు. అయితే ఈ గ్యాప్ 3 గంటల పాటు ఆయన విజయవాడలో ఎక్కడ ఉన్నారనే దాని మీద పోలీసులు ఎవిడెన్స్తో సహా అక్కడ ఆయన ఏదైతే బండి ఆగిన ప్రదేశము, ఆ ఫోటో, బండితో పాటు ఆయన ఉన్న పరిస్థితి, సిచ్యువేషన్ అంతా కూడాను ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు తీసిన ఫోటో కూడాను ఇప్పుడు పోలీసులు వద్ద ఉంది. అలాగే అక్కడ స్థానికంగా ఉన్న టీ కొట్టు నాగార్జున అనే వ్యక్తి వద్ద ఆయన టీ తాగారు. ఆయన కూడా చెప్పాడు, నాగార్జున అని ఆయన దయచేసి వెళ్ళమాకండి సార్ అన్నారు. అయినా సరే ప్రవీణ్ బయలుదేరి వెళ్ళటం జరిగింది. ఇది విజయవాడకు సంబంధించిన ప్రవీణ్ అప్డేట్స్.